మొన్న గ్రోత్ ఫిట్ వేసినాక ఇంకా బాగా వచ్చింది, దాన్ని సరితూగుతుంది. ఫర్టిలైజర్ వేసిన దానికన్నా సరితూగుతుంది. వేసినా ఇది ఉంటుందే పోతుందే, ఆ కొంగలు దొరికిపోతే అంత పోతుంది అనుకున్నాం సార్ మేము.
ఉంటది.
ఏంది ఏమి ఒకటొకటి వేసి రెండు రెండు ఏమో పల్సగా కట్టిపించారు వచ్చాను, ఇట్లా వచ్చింది ఇట్లా వచ్చింది అంటారు.
అదే అదే అదే.
పోయేటాళ్ళు వచ్చేవాళ్ళు బాగా వచ్చింది పర్వాలేదు.
అవును.
మా ఫర్టిలైజర్లు వాడి వాడి ఈరోజు క్యాన్సర్లు, గుండె రో గుండె పోట్లు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కదరా, మంచి కనిపెట్టిండ్రు. మన తెలంగాణలోనే మొన్న ఒక సెర్చ్ చేసి సైంటిస్ట్ రాసిండు, మన తెలంగాణలోనే ఫర్టిలైజర్ ఎక్క రసాయన ఎరువులు ఎక్కువ వాడుతున్నారంట.
ఎక్కువ వాడుతున్నారు.
ఆంధ్రాలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయిందంట.
ఫిఫ్టీ తగ్గిందంట.
మళ్ళీ వీళ్ళ నుంచి ఏమని నేను అనుకుంటున్నాను. నా పేరు subhan reddy, అప్పిరెడ్డిపల్లి గ్రామము, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. నేను యూట్యూబ్లో చూసి దుర్గా ప్రసాద్ సారు, మురళి, మన చంద్రశేఖర్ నాయుడు సార్ చూసి నేను ఏమో వీడి జాబు ఈ గ్రోత్ ఫిట్ అనేది గ్రామ బజార్లో ఒకటి చూస్తే ఇవన్నీ వచ్చింది. నేను ఫస్ట్ ఏమి అనుకున్నా సార్, నేను జీవామృతంతో వండియాలనుకున్నా. అది జీవామృతంతో చేస్తున్నారు కొంతమంది రైతులు, కానీ అది మూడు సంవత్సరాల దగ్గర పంట రాదు సార్, నాకు రైతుకు ఇబ్బంది అవుతుంది. అయితే ఏమవుతుందంటే నాకు ఈ యూట్యూబ్ సెర్చ్ చేయంగా GramaBazaar అనేది ఒక వీడియో చూసిన నేను. నేను రైతు కలుపు మందు వరిలో మనం అనుకున్నది, ఆ కలుపునే నివారణ ఉన్నప్పుడు ఇంకేమి భూమికి ఒక సంజీవిని లాగా కనిపించే నాకు. అయితే అది తెచ్చుకుందామని మా బాబు హైదరాబాద్ పోయిండే వేరే పని మీద, మా చిన్నోడు పోతే అరే బేటా ఇట్లా తీసుకురా, వానికి కూడా ముందులే చెప్పినట్టు చేస్తే ఇట్లా బేటా ఒకరి చేతం ఒక ఆర్గానిక్ ఒక ఎకరా అని వానికి ముందే చెప్పేసిన.
ఆ!
నాయన నేను హైదరాబాద్ వచ్చినా పిల్లలు కలిసిపోయినప్పుడు అరే పోరా తీసుకురా అని వానికి అడ్రస్ వానికి ఆల్రెడీ ఎరుకుండే యూట్యూబ్లో ఎట్లా అనేది మన తీసుకురారంటే ఒక వీడి జాబ్ అనేది మూడు లీటర్లు తెచ్చిండు, ఒక ఐదు లీటర్లు గ్రోత్ ఫిట్ తెచ్చిండు.
అదే.
మేము ఏం చేసిన అంటే పెసర ఉంటుంది కదా, పెసర చల్లింటి దానికి దీనికి పెసర చల్లి పెసర బాగా ఇట్లా ఎత్తు పెరిగినాక రుబ్బి కరిగట్లా రుబ్బేసిన, రుబ్బేసి బీడు అయిన మరుసటి రోజు ఫస్ట్ దమ్ము అయిపోయిన మరుసటి రోజు పశువుల ఎరువు పెంటలో అంతా మక్కి నీరు ఉంటుంది కదా, అది బాగా చేపతలకు తయారై ఉంటుంది అది మక్కి నీరు.
అవును. ఆహా! ఆ! సరే. ఆ! హ్మ్. అవును. అవును.
అది ఏం చేసుకొచ్చినా మన ఫర్టిలైజరు ఖాళీ బస్తాలు ఉంటాయి, అవి తీసుకొచ్చి అందులో మూడు బస్తాలు యాపపిండి కలిపి ఫస్ట్ దుక్కికి అంతా చల్లేసిన. చల్లేసిన తర్వాత ఒక ఐదారు రోజులు అయిన తర్వాత జీవామృతం అనేది తయారు చేసుకుని నేను, అది ఆవు పేడ అది అనేది అంతా చలిపించిన, అంతా చలిపించి ఒక పదిహేను రోజులు పది రోజులు మురిగినాక మళ్ళా రేపు మనం సెకండ్ దమ్ము చేయాలి కదా సార్. ఈరోజు వీడి జాబ్ అనేది మూడు లీటర్లు ఉసుకలో కలిపి మొత్తం చల్లేసిన, చల్లేసి మరుసటి రోజు దమ్ము చేసి నాటు పెట్టిన. ఎలాంటి ఫర్టిలైజర్ వేయలే. రెండు అనేది ఒకటి నారాయణ కామిన్ అని దేశవాళి విత్తనం ఇది, ఈ రెండు.
అవును.
అవి నేను అక్కడక్కడ నేను ఏం చేస్తా అంటే ఇట్లా ఇట్లా ఆడాడ ఈ మందులు లేనిది కదా, మనము ఏమన్నా ఇదైతుందేమో పంటకు ఏమన్నా నష్టం జరుగుతుంది, ఆడాడ తిరుగులాడి చూస్తాను నేను ఉదయం. ఆడాడ చూస్తే లేదు, కానీ మనకు ఒక్కటి అదే కాండం తొలిచే పురుగు ఇట్లా పెడితే ఉషొస్తుంది.
మందు కొట్టేసారు.
అది కొట్టేసి.
మరి
ఇంకోటి ఏంటంటే ఇవి మీరు విత్తనాలకి వాడే పని అయితే కేడు ఉంది సార్, వేరే ఇది కలిసి ఉంది.
ఇది బెరికి ఉంది, బెరికి అదే విత్తనాలు ఈ దేశవాళీ విత్తనాలు వస్తాయి కామన్.
బెరికి
అది ఆయన తిప్పిచ్చేస్తా, తీపిచ్చే ఒక మనిషిని పెట్టి ఇవన్నీ తీపిచ్చేస్తా.
అవి ఒకసారి తీపిచ్చేసుకోండి సార్.
ముందుట్లో ఏం లేవు,
ఎర్రొడ్లు ఏం లేవు.
దీంట్లో ఉంది.
అన్నిట్లో ఏం లేవు. బుడిమొడ్లు ఉండే ఏర్పించిన నేను ఒక మూడు కిలోలే కదా, ముగ్గురు మనుషులు రెండు రోజులు ఏరిండ్రు, ఒకటి ఒకటి ఆ బుడిమొడ్లు కలిసిండే ఏర్పించేసిన.
అది మంచి పని చేశారు, మంచి పని చేశారు.
అరే నాకు ఫస్ట్ సార్ ఇది నేనేమనుకున్నా అంటే, అరే గ్రోత్ ఇంత వచ్చిందా, ఫస్ట్ వీడి జాబ్కే గో గ్రోత్ ఇంత వచ్చిందా ఫస్ట్, అరే ఏం రాని ఏమో దాంతోపాటు వస్తుంది అది, ఇదేంద్రా ఏమో ఏమీ లేదు ఇట్లొచ్చే అమ్మా వీడి జాబ్దే ఇంత చూపించింది అది నాకు అనుకొని చేయని చూసి అనుకున్నా. మొన్న గ్రోత్ ఫిట్ వేసినాక ఇంకా బాగా వచ్చింది, దాన్ని సరితూగుతుంది, ఫర్టిలైజర్ వేసిన దానికన్నా సరితూగుతుంది. పర్వాలేదు ఇదే వాడాలి. ఏమో ఫర్టిలైజర్లు వాడి వాడి ఈరోజు క్యాన్సర్లు, గుండె రో గుండె పోట్లు, మోకాల నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి కదరా, మంచి కనిపెట్టిండ్రు.
ఏమేమి రకాలు వేసారండి?
ఇది మైసూరు సన్నాలని దేశవాళీ రకం వేసిన సార్. అదొకటి నారాయణ కాంబినేషన్, అది ఫస్ట్ రెండు బంధాలు, అది ఒక మూడు కేజీలు వేసిన, అది ఎర్రోడ్లు వేసిన, అది నారాయణ కాంబిన్ అనేది.
ఎర్ర ఎర్ర రోడ్లు
ఇదేం మైసూరు సన్నాలు
అంటే ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చాక ఇదంతా ఒక రంగు, మిగతాదంతా ఒక రంగు
దేశవాళీ విత్తనాలు,
ఒక
ఒక రంగు ఉంది.
కనపడుతుంది కదా.
రంగు అయింది అప్పుడే కనబడుతుంది.
ఇదేమో ఒరిజినల్ రంగు అయింది, అదేమో ఫర్టిలైజర్ వేసిన పదిహేను రోజులు ఉంటుంది, అది మళ్ళీ ఈ విధంగా అయిపోతుంది. ఇది ఎప్పటికీ ఇది ఒకటే కలర్ అన్నట్టు.
మామూలుగా ఎన్ని ఉన్నాయో చూసారా దుబ్బులో?
నారు సరిపోనని చేసిన అంటే కొంతమంది ఇట్లా ఏమో సరిపోను.
పది, పదకొండు, పన్నెండు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై మూడు.
ముప్పై మూడు ఉన్నాయా? గ్యాప్ కూడా బాగా ఇచ్చారు, అయినా కూడా బాగా నిండుగా వచ్చిందండి.
అవును సార్, అవును సార్. నేను అప్పుడు నా నారు సరిపోకుంటే సార్ నేను ఏం చేసిన అంటే, నారు సరిపోదని ఏం చేసిన కూలీలకు ఒకటొకటి రెండు రెండు వేయండి అమ్మా, నారు సరిపోదు, పొలం అంతా మనము బీడు పెట్టుకున్నట్లు అవుతుంది, the organic కొరకే ఇంత దుక్కి చేసి పెట్టినాం మనము, మళ్ళీ సరిపోకుంటే కష్టము, ఒకటి రెండు వేసి నారు సరిపెట్టు నాన్న. ఆ రోజు వేసిన నాడు ఏముండదు సార్ అంటే, అరే ఇదేమిరా నాయన ఇట్లా వేసిండ్రు, మంది పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు ఎట్లా సల్పగేసినావు, ఇది ఉంటుందా పోతుందా, ఆ కొంగలు దొరికిపోతే అంత పోతుందా అనుకున్నాం సార్ మేము. అది ఏదో అయితే పది రోజులు నాటేసినాక ఇంత ఇంత గ్రోత్ పెరుగుతూనే ఉండదు పది రోజులు అయిపోయినాక. అరే ఏమ్రా ఇది ఇట్లొచ్చే అని నేనే పర్సన్ అయినా సార్. వాస్తవంగా మనం ఫర్టిలైజర్ వేసింది కూడా అంత తీసుకుంటలేదు, కానీ ఇదైతే ఖాళీ వీడి జాబ్కే ఫస్ట్ చూపించింది దాని గ్రోత్ అనేది. గ్రోత్ ఫిట్ వేసినాక ఇంకా బాగా చూపించింది.
పిలకలు వచ్చేసి
అంటే ఇప్పుడు ఒక నారుగా ఒకటి కానీ రెండు కానీ పెడితే ఈ మీరు
ఒకటి రెండే పెట్టినాం సార్ ఆడ. వాస్తవంగా ఒకటి రెండే.
అది.
రైతులే ఇట్లా వేసినావు ఏంది ఇది అడుగుటి ఒకటి అన్నారు.
ఆ.
ఇట్లా వెళ్ళిపోయే వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఉమ్.
అని నారు లేకుండా అని కడలే లేదురా నాయనా, ఇది తెచ్చింటి దేశ వాళ్ళ విత్తనాలు అది సరిపెట్టిన అని చెప్తే ఒకటి రెండు వేసిండు విత్తనాలు వరి.
ఉమ్.
అందుకొరకు ఇట్లా బాగా గ్రోత్ పిలకలు వచ్చినాయి అంటే రైతులకు చెప్తే అన్నారు. అవి ఎన్ని పెట్టేటప్పుడే ఐదు ఆరు పెట్టిండ్రు, ఐదు ఆరు ఏడు ఎట్లంటే ఎట్లా వేసిండ్రు.
ఎట్లా నారు ఉంటే అట్లా వేస్తారు.
ఇది నారు సరిపోదు కదా అని పొదుపు చేసినాం దాన్ని.
<laughs>
రెండు రెండు ఒకటి ఒకటి పెట్టినాం. ఇది ఇప్పుడు ఏమంటారంటే వచ్చిపోయే రైతులు, అరే ఏంది ఏమి ఒకటొకటి వేసి రెండు రెండు ఏమో పల్సగా కట్టిపించారు చేను, ఇట్లా వచ్చింది ఇట్లా వచ్చింది అంటారు.
అదే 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 అవును
పోయేటాళ్ళు వచ్చేవాళ్ళు బాగా వచ్చింది పర్వాలేదు, నేను ఇంత వస్తా అనుకునలేను.
అవును.
ఈ జీవామృతంతో చేస్తే ఇంత రాదు సార్. అది వాస్తవంగా చేసిన రైతులు కూడా ఉన్నారు కదా.
ఉమ్. ఉమ్.
ఇంకా ఫస్ట్ సంవత్సరం సెకండ్ సంవత్సరము నష్టపోతారు రైతులైతే. మూడో సంవత్సరం ఏమో చెప్పలేము అది కూడా.
అది.
ఇంకా ఇవేమిటికంటే రసాయనాలు వాడి వాడి భూమి అంతా కలుషితం అయిపోయింది సార్.
అవును అవును.
అయినా వీడి జాబు గ్రోత్ ఫిట్ ఇంత తొందరగా అందుకున్నదంటే ఒక గొప్ప వరంలాగా సార్ ఇప్పుడైతే.
అంటే ఆకులకి ఉన్న బలం అండి అది.
ఇంకా అవునవునవును
ఆ? అందువల్ల ఇప్పుడు అంటే మనకి ఇప్పుడు ఇక్కడ దాకా హ్యాపీగా ఉన్నాం, ఇంకా ఎప్పుడు హ్యాపీగా ఉంటామంటే మనం దేశవాళీ వెరైటీ మనం మామూలుగా వచ్చే అంత పంట
అవునవును సార్.
దిగుబడి రావు.
దిగుబడి వస్తే అప్పుడు మనం ఇంకా ఆనందంగా ఉంటాం
ఇంకా హ్యాపీగా
అవును
కదా. మనము ఏమని మాట్లాడినా చివరికి రైతుకు కూడా లాభం రావాలి కదా.
రావాలి రావాలి.
ఎందుకంటే మనకు ఒక పంట అంటే ఆ సంవత్సరం ఆదాయం. ఇది ఏదో ట్రైల్ వేసాము అంటే ఇది ఎవరి డబ్బులో కాదు కదా. ఆ రీసెర్చ్ అంటే వాళ్ళు చేస్తారు, మనం అలా చేయలేము కదా.
అవును.
మన కుటుంబ బాధ్యత అంతా దీని మీదే ఉంది. అందుకని ఇలా మనం ఈ ఏడండి ఇరవై రెండు ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల బస్తాలు తగ్గినాయి ఈ రైతులకి.
మామూలు విషయమే మరి.
మామూలు ఏం కాదు.
ఇంకొకటి మన తెలంగాణలోనే మొన్న ఒక సెర్చ్ చేసి సైంటిస్ట్ రాసిండు, మన తెలంగాణలోనే ఫర్టిలైజర్ ఎక్క రసాయన ఎరువులు లెక్క వాడుతున్నారంట.
ఎక్కువ వాడుతున్నారు.
ఆంధ్రాలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయిందంట.
ఫిఫ్టీ తగ్గిందట.
మళ్ళీ ఇళ్ళ నుంచి ఏమని నేను అనుకుంటున్నాను.
బట్ మీరు ఏదైతే చేశారో చాలా హ్యాపీగా ఉందండి. మిమ్మల్ని చూసి మీరు ఆనందంగా ఉన్నారు, మీరు నవ్వుతా మమ్మల్ని పలకరిస్తా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ, ఇదే కదా మనకు రైతులకు కావాల్సింది.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ? చాలా సంతోషం subhan reddy గారు. ఆ?
నమస్తే సార్.
చాలా ఆనందంగా ఉంది. ఏ అసలు ఫస్ట్ ఏంటంటే ఈ రంగు చూస్తే అసలు పచ్చ కళకళలాడుతా ఉంది. ఆ?
సార్.